జెపిడిసి నంగా పద్మజారెడ్డి గారి భర్త గంగా రెడ్డిపై తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు కొంతమంది దాడి చేశారనేసి వైఎస్ఆర్ సిపి అధికార పత్రిక బ్లూ మీడియా మరియు సోషల్ మీడియాలో సాక్షిలో చివిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు అసత్య ప్రచారం చేయిస్తున్నారు ఇది పూర్తిగా అవాస్తవం మేము నిన్న దినము పార్టీ కార్యక్రమాల గురించి ఒక చోట కూర్చొని చర్చించుకోవడం జరిగింది అంతే తప్ప మా మధ్యలో ఎలాంటి గొడవ జరగలేదు ఆయన ఆయన మీద దాడి చేసినట్టు ఆయన కారును ద్వసం చేసినట్టు పోలీసులు ఆయన పాకాల పోలీస్ తీసుకెళ్లి బాధ చితక బాధినట్టు ఆ పత్రికల్లోనూ సోషల్ మీడియాలోను ఇక్కడ చంద్రగిరి మాజీ ఎమ్మెల్యే చివరిరెడ్డి భాస్కర్ రెడ్డి విషపు ప్రచారానికి తెరదీసినారు ఇది పూర్తి ఆవాసం అభూత కల్పన ఆయన ఏదో రాజకీయ లబ్ది పొందాలని పాకాల తెలుగుదేశం పార్టీ కార్యకర్తల ఐక్యమత్యం చూసి ఇక్కడ జరుగుతున్న అభివృద్ధిని చూసి ఓర్వలేక సహించలేక ఇలాంటి నీతి మాలిని చర్యలు బాధపడతా ఉన్నారు నువ్వు పాకాల కోర్షికి తీసుకెళ్లాలనుకున్నావు కదా నీ దగ్గర ఏ ఆధారం ఉంది ఎవరు అక్కడ ఫిర్యాదు చేస్తున్నారు అక్కడ సీసీ కెమెరాల్లో కూడా మీరు చూడండి విచారించుకోండి సీసీ కెమెరా ఫుటేజ్ తీయండి అక్కడ ఎవరైనా తీసుకెళ్ళి ఆయన తీసుకున్నట్టు కానీ దాడి చేసినట్టు కానీ ముందేమో చూడండి మీకున్న సమాచారం మీకున్న తప్పుడు సమాచారంతో మీరు మాలో ఉన్న ఐకమత్యాన్ని దెబ్బతీయాలని చూస్తే మీరే దెబ్బతిత్తారు మీకు మొదటి నుంచి ఒక అలవాటు ఉంది ఏమంటే బట్టకాల్చి ముఖాలు వేయడం మచ్చుకోబడము ఇలాంటి సంస్కృతి మీకు మీ రుచులో మేము పడము మా ఐకమత్యం ఎప్పుడు చీలిపోతుంది మేము మా చంద్రగిరి ఎమ్మెల్యే మా నాయకుడు పులివత్తి రాని మా నాయకులు సుధారెడ్డి గారు మా వ్యవహరి నాయకుడు వినీల్ గారు ఆధ్వర్యంలో పార్టీని మరింత పటిష్టంగా బలోపేతం చేస్తాం మీకు ఎలాంటి అనుమానం అసలు నీ పార్టీ సంఘటన చూసుకో నీ పార్టీ కార్యకర్తలు ఏమన్నారు గతంలో అధికారంలోసారి గంజాయి అక్రమ మద్యం మైనింగ్ గ్రావెలు స్మగ్లింగ్ చేయించావు వాళ్ళని నీవు ఓటం తర్వాత నువ్వు ఒంగోలు ఓటం చెందినావు నీ కొడుకు చర్రీళ్లు ఓటమి ఓటం చెందిన తర్వాత నీ అక్రమ సంపాదంతో నీ వ్యాపార అభివృద్ధి కోసం నువ్వు బెంగళూరు మకాం మార్చినట్టు కూడా మాకు సమాచారం ఉంది ఇక్కడ కార్యకర్తలు గాలి చేసినావు పూర్తిగా ఈ నీ పార్టీ నీ పార్టీ పరిస్థితి పట్టించుకోకుండా మా పార్టీలో చేయడం నీ వల్ల కాదు నువ్వు మా పార్టీ విషయాలు చేతులు పెట్టినావంటే నీ చేతులు కావడం ఖాయము బాగా గుర్తుపెట్టుకోండి నీకు మరోసారి చేస్తాను మీరేమైనా ఉంటే అసలు మీ అవినీతి మీ తొడాలో జరిగిన అవినీతిపై మా నాయకుడు చాలా విచారణ సిఐడి విచారణ వరకు కోరి త్వరలో విచారణలో మీ అవినీతి అక్రమాలు మొత్తం బయటపడతాయి దానికి ఎలాంటి సందేహం లేదు మీరు తిరుపతి నూలలో చంద్రగిరి మండలంలో మీరు చేసిన అవినీతి మీ త్వరలో అన్ని ఆధారాలు సహా బయటకు వస్తాయి మీ పరిస్థితి ఎలా ఉంటుందో భవిష్యత్తులో తెలుస్తుంది మీరు మా నాయకురాళ్ళ మీద మా నాయకురాలు పులివెట్లు సుధాకారెడ్డి గారు ప్రజలతో మహిళలతో ముఖానికి సమావేశమై వాళ్ళ సమస్యలు పరిష్కారం చేయడం ప్రజల్లో చుచ్చుకుపోతా ఉండడం చూసి వారోతారు మా నాయకుడు అభివృద్ధిని విపరీతంగా నిధులు సేకరించుకొచ్చి అభివృద్ధిని వేగవంతంగా నేర్పిస్తా ఉన్నాడు ఉదాహరణ పాకాల మండలంలో పాకాల దామోచూర్ రోడ్డు పాకాల దామోచూరు పుల్చెల రోడ్డు కొన్ని కోట్ల రూపాయలు అభివృద్ధి చెంది అదేవిధంగా సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ ఒకసారి చూడు కళ్లు పెట్టి చూడు అభివృద్ధి చూడు అక్కడ డబుల్ రోడ్డు తర్వాత అనంతరాజ అనంతరాయ స్వామి గుడి అక్కడ రోడ్డు చూడు కొండ మీదకే వాహనాలు వెళ్లే విధంగా రహదారి నేర్పిస్తా అదేవిధంగా గ్రామాల సిసి రోడ్లు ఇప్పుడు కొత్తగా ప్రతి దళిత వాడకు ప్రతి గ్రామానికి శ్మశానాలు వాటికి రోడ్లు కాంపౌండ్ వాళ్ళు తాగునీటి సమస్య మురికాలు పాకాల టౌన్లో లో అర్ధాంతరంగా వదిలేసిన కూడా ఆయన పూర్తి చేయిస్తా ఇది అభివృద్ధి పథకంలో ఆ అభివృద్ధి నిధులకు కేటాయించి ఆయన చేస్తారు ఇదే విధంగా రైల్వేకి సంబంధించి దాదాపు ఎంపీ గారితో మాట్లాడి తిరుపతి కాటపాడి పనులు డబ్బింగ్ పనులకు వెయ్యి ని చెల్లర కోట్లు సాధించుకొచ్చిన కారణం కూడా మా ఎమ్మెల్యే ఇలా అభివృద్ధి చేస్తావంటే ఆయన చూసి లేకుండా నువ్వు ఎప్పుడు అభివృద్ధి పనులు రాలేదు అభివృద్ధి జోలిపాలే చంద్రిక లో ఎంతసేపు నీ అక్రమ సంపాదన నీ పనుల్లో ఉన్నావు ఇప్పుడు అభివృద్ధి చూస్తా ఉంటే అభివృద్ధి చేయడం